ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రజల్లో రోజు రోజుకి ఆదరణ పెరుగుతోందని, ఇది చూసి జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ తీవ్రంగా అసూయ పెరిగి ముఖ్యమంత్రిపై అవినీతి ఆరోపణలు చేస్తున్నారని రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పెందుర్తి మండలం నాయుడు తోట సమీపంలో ఉన్న అప్పల నర్సరీ కాలనీలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ పెందుర్తిలో నిర్వహించిన జనసేన పార్టీ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలన్నీ ప్రజలందరూ నమ్మే పరిస్థితి లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 2024 సంవత్సరంలో ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపునిస్తారని, ఇది ప్రజల విశ్వాసాన్ని అని అన్నారు.
బ్యాకప్తోనే రెండు కెమెరాలు. ఒక కొటేషన్ పంపిస్తే సార్ పంపించేస్తారా? Okay okay okay.
కూడా తెలియని పవన్ కళ్యాణ్ ఎవరో చెప్పిన మాటలేని భూములు దోసేశారు, కొండలు పగలగొట్టేశారు అని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. నేను ఒకటైతే చెప్తున్నాను, రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు కరెక్టే, కానీ విమర్శించేటప్పుడు ఒక ఆధారాన్ని పట్టుకొని ఈ ఆధారంలో పలాని సర్వే నెంబర్లో ఇన్ని వందల ఎకరాలు మీరు దోసేశారని చెప్పగలిగితే పవన్ కళ్యాణ్ నిజంగా ఆయన చెప్పిన మాటలకి అర్థం ఉంటుంది. అర్థం పర్థం లేకుండా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏ మూల కూడా కనీసం ఒక పంచాయతీ బోర్డు నెంబర్ కూడా మన పవన్ కళ్యాణ్ మరి మాట్లాడడం మూలన ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. అంటే ఈయనకి ఆవేశమే తప్పించి కానీ రాజకీయాల్లో ఆలోచన లేదనే ఒక అంటే ప్రజల్లో కూడా ఎలా ఉందంటే ప్రతి వాడికి కూడా ఈ రోజుని చిన్నవాడికి కూడా రాజకీయం తెలిసే అవకాశం వచ్చింది. ఒక పవన్ కళ్యాణ్కి తప్పించి ప్రతి వాళ్ళకి రాజకీయం తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఏదికెక్కితే ఈ ప్రాంతానికి సంబంధించి ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తాము, ప్రజలకు మేము అధికారంలో వస్తే ఇది చేస్తాము అని చెప్పవలసిన అవసరం పోయి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న లీడర్స్ని, మరి ఉత్తరాంధ్ర లో ఉన్న ఏదైతే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఉత్తరాంధ్ర సలహాదారుడి కోసం వచ్చిన వైవి సుబ్బారెడ్డి గారిని రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు, ఆయన తిరుపతి దేవస్థానంలో ఉత్తమమైన ఒక పోస్ట్ చేసి ఆయన్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఇది ప్రజలు సహించరు. మీకు ఒకటే చెప్తున్నాము, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఆదరణ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గౌరవం కానీ ప్రతి ఇంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబ సభ్యుడిగా మారిపోయాడు. మీ అందరికీ తెలియని విషయం అది. చిన్నపిల్లలు వస్తే మామయ్య అంటున్నాడు, పెద్దలు వస్తే అక్క చెల్లెలు వస్తే అన్న అంటున్నారు, తాతలు వస్తే మనవడు అంటున్నారు, అబ్బలు మనవడు అంటున్నారు. అంటే ఒక కుటుంబంలో ఏ కుటుంబం తీసుకోండి, ఒక కుటుంబంలో